విజయ్ దళపతికి బిగ్ షాక్, CBI నోటీసులు. తమిళనాడు రాజకీయాల్లో సంచలనం సృష్టించిన కరూర్ తొక్కిసలాట కేసులో తాజాగా CBI విచారణ వేగవంతం చేసింది. ఈ ఘటనకు సంబంధించి టీవీకే అధినేత, సినీ నటుడు విజయ్కి CBI నోటీసులు జారీ చేసింది. సెప్టెంబర్ 27, 2025న జరిగిన ఈ దుర్ఘటనలో 41 మంది ప్రాణాలు కోల్పోగా వందలాది మంది గాయపడ్డారు. గత ఏడాది సెప్టెంబర్లో కరూరులో జరిగిన వేణుస్వామిపురంలో విజయ్ తన రాజకీయ పార్టీ బహిరంగ సభ నిర్వహించారు. సుమారు 10,000 మంది వస్తారని అనుమతి తీసుకుని దాదాపు 30,000 మందిగా ఫ్యాన్స్ వచ్చారు. విజయ్ వేదికపైకి రావడంలో దాదాపు 7 గంటల ఆలస్యం కావడం, సరైన బారికేడ్లు, భద్రతా ఏర్పాట్లు లేకపోవడంతో జనం ఒక్కసారి తోసుకొని ముందుకు వచ్చారు. ఈ క్రమంలో జరిగిన తొక్కిసలాటలో మహిళలు, చిన్నారులు సహా దాదాపు 41 మంది మరణించారు. దీంతోనే ఈ కేసును తొలుత రాష్ట్ర పోలీసులు విచారించగా టీవీకే నేతలు నిష్పక్షపాత దర్యాప్తు కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అక్టోబర్ 2025లో సుప్రీంకోర్టు ఈ కేసును CBIకి అప్పగిస్తూ మాజీ న్యాయమూర్తి జస్టిస్ అజయ్ రస్తోగి పర్యవేక్షణలో విచారణ జరపాలని ఆదేశించింది. మంగళవారం CBI విజయ్కి నోటీసులు పంపి విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ర్యాలీలో నిర్వహణ జరిగిన లోపాలు, భద్రతా నిబంధనలు ఉల్లంఘనపై ఆయనను ప్రశ్నించే అవకాశం కనబడుతుంది. ఇప్పటికే టీవీకే ప్రధాన కార్యదర్శి బుస్సి ఆనంద్, జాయింట్ సెక్రటరీలను CBI ఇప్పటికే విచారించింది. పార్టీ తరఫున ఇప్పటికే కొన్ని వీడియోలు కూడా CBI ఆధారాలుగా సేకరించారు. రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం వల్లే ఈ ఘటన జరిగిందని టీవీకే ఆరోపిస్తుంది. ఈ ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయమైన అంశమైంది. మృతుల కుటుంబాలకు విజయ్ ఇప్పటికే ఒక్కొక్కరికి 20 లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. అయితే రాజకీయ ప్రయోజనాల కోసం అమాయకుల ప్రాణాలతో ఆడుకుంటున్నారని ప్రతిపక్షాలు టీవీకేను తీవ్రస్థాయిలో విమర్శించాయి. CBI విచారణలో అసలు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.